జిల్లాలో ఉపాధి హామీ పనుల్లో ఎక్కువ మంది కూలీలను హాజరయ్యే విధంగా చర్యలు తీసుకోవాలని డిఆర్డిఏ అధికారులకు జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీనివాసరావు ఆదేశించారు. గురువారం సాయంత్రం ఆరున్నర గంటలకు విడుదల చేసిన ప్రకటనలో వివరాలు వెల్లడించారు. మెదక్ జిల్లాలో జిల్లా గ్రామీణాభివృద్ధి ఆధ్వర్యంలో ఉపాధి హామీ పనుల పురోగతిపై జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి శ్రీనివాసరావు గురువారం సాయంత్రం ఆరున్నర గంటలకు విడుదల చేసిన ప్రకటనలో తెలిపారు. ఉపాధి హామీ పనులపై సమీక్షించినట్లు తెలిపారు. ఉపాధి హామీ పనుల పురోగతి, కూలీల ఉపాధి పనుల చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలని, కూలీలకు పని ప్రదేశంలో కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని, మంచినీరు, టార్పాలిన్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచాలన్నారు. అమృత్ సరోవర్ జిల్లా అదనపు కార్యక్రమాల గురించి ఇంజనీరింగ్ కన్సల్ట్ సమీక్షా సమావేశాలు నిర్వహించి తగు సూచనలు జారీ చేసినట్లు డిఆర్డిఏ జిల్లా అభివృద్ధి అధికారి శ్రీనివాసరావు తెలిపారు.